ధనుస్సు రాశి 2026 వార్షిక రాశిఫలం. ధనుస్సు రాశి 2026 జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై ఎలాంటి సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలు కనిపిస్తాయి? ఈ రోజు వీడియోలో దీని గురించి చర్చిద్దాం. ధనుస్సు రాశి 2026 వార్షిక రాశిఫలం ప్రకారం ఈ సంవత్సరం మీకు కొత్త అనుభవాన్ని తెస్తుంది. 2026 మీకు చాలా అదృష్ట సంవత్సరంగా నిరూపించబడుతుంది. గ్రహ స్థానాలు ఏడాది పొడవునా మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం ఉద్యోగులు తమ పనిలో మంచి ఫలితాలను సాధిస్తారు. 2026 మీటర్లు సహనాన్ని పరీక్షించే సంవత్సరం. ఈ సంవత్సరం మీరు మీ కార్యాలయంలో బలమైన జట్టు నాయకుడిగా ఎదగవచ్చు. 2026 మీకు వ్యాపారంలో మంచి విజయాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. ధనుస్సు రాశి 2026 జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై చూపే సానుకూల మరియు ప్రతికూల ప్రభావాల గురించి వివరంగా తెలుసుకుందాం. జనవరి 2026 కోసం ధనుస్సు రాశి ఫలం. జనవరి ధనుస్సు రాశి వారికి ఆనందం మరియు పురోగతి నెలగా ఉంటుంది. అయితే ఈ నెలాఖరులో మీ జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశముంది. ఇది వైవాహిక ఆనందాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. మీ స్నేహితులు మద్దతుగా ఉంటారు. మీరు ఆదా చేసిన దానికంటే ఎక్కువ డబ్బును భౌతిక వనరులపై ఖర్చు చేసే అవకాశముంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను నివారించండి. మీ మాటలను తెలివిగా ఉపయోగించండి మరియు కఠినమైన మాటలను నివారించండి. నెలాఖరు నాటికి తోబుట్టువులతో సహకారం సానుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడే అవకాశముంది. నెల ప్రారంభంలో విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెడతారు. కానీ చివరి నాటికి వారి మనస్సులు ఇతర పనుల వైపు కూడా తిరుగుతాయి. ప్రేమ సంబంధాలలో తేడాలు తలెత్తవచ్చు. కాబట్టి ఓర్పు మరియు నమ్మకాన్ని కొనసాగించండి. మీ పిల్లలతో సానుకూల దృక్పథాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కొంత సమన్వయ లోపం ఉండవచ్చు. కాబట్టి సంభాషణ మరియు సంయమనం పాటించండి. వ్యాపారవేత్తలు తమ పరిస్థితిలో మెరుగుదల మరియు కొత్త అవకాశాలను చూస్తారు. ఈ నెల ఉద్యోగంలో ఉన్నవారికి శుభప్రదంగా ఉంటుంది. పనిలో మీ స్థానం బలపడుతుంది మరియు మీరు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ధనుస్సు ఫిబ్రవరి 2026 సంవత్సర జాతకం. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి లాభదాయకమైన మరియు ప్రగతిశీల నెల.
నెలాఖరులో శుభవార్త రావచ్చు. పనిలో కొనసాగుతున్న సమస్యలు తొలగిపోతాయి మరియు ఆర్థిక లాభం కోసం కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యుల నుండి మీకు ఆనందం మరియు మద్దతు లభిస్తుంది. ఆర్థిక మూలధనాన్ని పెట్టుబడి పెట్టడం వల్ల ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు ప్రజలు మీ వ్యక్తిత్వానికి ముగ్ధులవుతారు. మీ తోబుట్టువులతో సామరస్యాన్ని కాపాడుకోవడం కుటుంబ శాంతి మరియు ఆనందాన్ని కాపాడుతుంది. మీ ధైర్యం మరియు ఓర్పును కాపాడుకోండి. మీ తల్లిదండ్రులతో సాధారణ సైద్ధాంతిక విభేదాలు సాధ్యమే. కాబట్టి సంయమనంతో కూడిన జీవనశైలిని అనుసరించండి. మీరు అప్పుడప్పుడు కఠినంగా అనిపించవచ్చు, కాబట్టి మీ మాటల్లో మృదువైన స్వరాన్ని కొనసాగించండి. ఈ నెలలో సామాజిక న్యాయం కోసం మీ స్వరం బలంగా ఉంటుంది. నెల ప్రారంభం విద్యార్థులకు చాలా మంచిది. వారు తమ చదువులపై దృష్టి పెడితే వారు మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రేమ సంబంధాలు పెద్దగా పురోగతిని చూడవు, కానీ స్థిరత్వం అలాగే ఉంటుంది. మీ పిల్లల పురోగతి గురించి మీరు కొంచెం ఆందోళన చెందవచ్చు. కోర్టు కేసులలో వివాదాలు ఈ నెలలో పెరిగే అవకాశముంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపార లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ జీవనోపాధిలో సమస్యలు తగ్గుతాయి మరియు విషయాలు క్రమంగా మీకు అనుకూలంగా మారుతాయి. మార్చి 2026 కోసం ధనుస్సు రాశి వార్షిక జాతకం. ధనుస్సు రాశి వారికి మార్చి ప్రయోజనకరమైన నెల. కొంత పోరాటం తర్వాత మీరు విజయం సాధిస్తారు. మీ స్నేహితులు మీకు మద్దతు ఇస్తారు. వివాదాస్పద పరిస్థితులను నివారించండి. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి, ఎందుకంటే ప్రజలు మీ నిస్సహాయతను ఆసరాగా చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ మూలధనాన్ని ఆర్థిక విషయాలలో తెలివిగా పెట్టుబడి పెట్టండి. మీ ఆర్థిక భద్రత కోసం ఆలోచించకుండా అప్పులు చేయకుండా ఉండండి. మద్యం వంటి వ్యసనాలలో సంయమనం పాటించండి. మీ తోబుట్టువులకు సహాయం చేయడానికి మీరు కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ ఓర్పు తగ్గనివ్వకండి. నెలాఖరులో ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉండవచ్చు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందవచ్చు. కొత్త సామాజిక పరిచయాలు ఏర్పడతాయి. ఇది భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడుతుంది. విద్యార్థులు తమ చదువులో అదనపు కష్టపడాల్సి ఉంటుంది. చదువుల పట్ల సానుకూల దృక్పథాన్ని పెంపొందించుకోండి.
ప్రేమ సంబంధాలపై నమ్మకం తగ్గవచ్చు, కాబట్టి కమ్యూనికేషన్ను కొనసాగించండి. మీ పిల్లలపై శ్రద్ధ వహించండి మరియు వారి అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రత్యర్థుల కుట్రల పట్ల జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య ప్రేమ కొంతవరకు తగ్గవచ్చు, కాబట్టి ఒకరికొకరు సున్నితంగా ఉండండి. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉండవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు బదిలీ కావచ్చు, కానీ ఈ మార్పు దీర్ఘకాలంలో ప్రయోజనకరంగా ఉంటుంది. ఏప్రిల్ 2026 ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ నెల పురోగతి నెల అవుతుంది. కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ మీరు మీ ఓర్పు మరియు ధైర్యాన్ని కాపాడుకోగలుగుతారు మరియు మీ చాలా కాలంగా పెండింగ్లో ఉన్న అనేక పనులు పూర్తవుతాయి. మీరు మీ స్నేహితులతో బయటకు వెళ్ళవచ్చు. మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి మరియు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సహోద్యోగులతో అనవసరమైన సంభాషణలను నివారించండి. నెల ప్రారంభంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు తలెత్తవచ్చు, కానీ పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. మీ కుటుంబ బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి. మీ తోబుట్టువుల నుండి మద్దతు ఆలస్యం కావచ్చు. మీ కోపాన్ని నియంత్రించుకోండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మీ ఆందోళనలు ఇప్పుడు కొంత తగ్గుతాయి. మీ సామాజిక స్థితి మరియు కీర్తి గురించి జాగ్రత్తగా ఉండండి. అధిక దురాశ లేదా దురాశను నివారించండి. విద్యార్థులు సృజనాత్మక పనిపై ఆసక్తిని పెంచుకుంటారు. ప్రేమ వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు, కానీ కమ్యూనికేషన్ మరియు నమ్మకాన్ని కొనసాగించడం వల్ల పరిస్థితి మెరుగుపడుతుంది. మీ పిల్లల నుండి మీకు శుభవార్త అందుతుంది. వివాదాస్పద పరిస్థితులను నివారించండి. వ్యాపారవేత్తలు ఈ నెలలో వారి వ్యాపారంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ నిరంతర ప్రయత్నాలు పరిస్థితిని మెరుగుపరుస్తాయి. ఓర్పు మరియు విచక్షణతో పనిచేయడం ఖచ్చితంగా విజయానికి దారితీస్తుంది. మే 2026 ధనుస్సు రాశి వారికి వార్షిక జాతకం. మే నెల ధనుస్సు రాశి స్థానికులకు ఆనందం మరియు శాంతిని తెస్తుంది. ఈ నెలలో మీ అనేక సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది మరియు మీ చదువులు బాగుంటాయి. మీ సామాజిక స్థితి మరియు కీర్తిని జాగ్రత్తగా చూసుకోండి. మీ కోపాన్ని నియంత్రించుకోండి మరియు దెబ్బలాటలకు గురికాకుండా ఉండండి. క్రమశిక్షణ గల జీవనశైలిని కొనసాగించండి. మీ పొదుపు మరియు సంపద పెరిగే అవకాశం ఉంది. మీ మధురమైన ప్రవర్తనకు ప్రజలు ముగ్ధులవుతారు. మీ అవగాహన మరియు తెలివితేటలు మీ పని వాతావరణాన్ని మెరుగుపరుస్తాయి. మీ తోబుట్టువులు మీతో బాగా ప్రవర్తిస్తారు. మీ తల్లిదండ్రులు కూడా ఈ నెలలో మద్దతు ఇస్తారు.
పేదలు మరియు పేదల పట్ల దాతృత్వ స్ఫూర్తి ఉద్భవిస్తుంది. కొత్త వ్యక్తులతో ఉపయోగకరమైన పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు తమ చదువుల పట్ల కొంత ఉదాసీనంగా ఉండవచ్చు. కానీ ఇతర పనుల కంటే చదువులపై దృష్టి పెట్టడం మంచిది. మీ పిల్లల నుండి కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో భావోద్వేగ అనుబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. కోర్టు కేసుల విషయంలో ఈ నెలలో జాగ్రత్తగా ఉండండి. పవిత్ర స్థలానికి వెళ్లే అవకాశం ఉంది. ఆరాధన మరియు మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారం పెరుగుతుంది మరియు మీ ఉద్యోగంలో మెరుగుదల సంకేతాలు కనిపిస్తాయి. ధనుస్సు రాశివారికి జూన్ 2026 వార్షిక జాతకం. ధనుస్సు రాశివారికి జూన్ నెల కొంత పోరాటం తర్వాత లాభం మరియు శాంతిని తెస్తుంది. కష్టపడి పనిచేయడం ఖచ్చితంగా విజయానికి దారితీస్తుంది. సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. మీరు స్నేహితుల నుండి ఆనందం మరియు మద్దతు పొందుతారు. విదేశీ ప్రయాణాల గురించి చర్చలు జరగవచ్చు. మీ పొదుపులను శుభ కార్యకలాపాలకు ఖర్చు చేయవచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందం మరియు సామరస్యం పెరుగుతుంది. ప్రయాణ సమయంలో మీ ఆహారం మరియు పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. క్రీడలలో ఓపికగా ఉండండి మరియు శారీరక భద్రతపై శ్రద్ధ వహించండి. మీ సామాజిక స్థితి పెరుగుతుంది. మీ తల్లిదండ్రుల సలహా మేరకు వ్యవహరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. విద్యార్థులు చదువులపై ఆసక్తి పెరగడం వల్ల ప్రయోజనం పొందుతారు. మీరు పరీక్షలకు క్రమపద్ధతిలో సిద్ధమైతే విజయం సాధించే అవకాశముంది. ప్రేమ వ్యవహారాల్లో విభేదాలు వచ్చే అవకాశం ఉండవచ్చు. కాబట్టి కమ్యూనికేషన్ను కొనసాగించండి. మీ పిల్లల నుండి గణనీయమైన ప్రయోజనాలను ఆశించవద్దు. కోర్టు విషయాలలో జాగ్రత్తగా అడుగులు వేయండి. వైవాహిక ఆనందం కొద్దిగా తగ్గవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించండి. మతపరమైన కార్యకలాపాల పట్ల మీ అంకితభావం పెరుగుతుంది. వ్యాపార పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. పనిలో సంయమనం మరియు సహనం పాటించడం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ధనుస్సు జూలై 2026 వార్షిక జాతకం. జూలై ధనుస్సు రాశి వారికి లాభదాయకమైన మరియు ఆహ్లాదకరమైన నెల. కష్టపడి పనిచేయడం వల్ల పరిస్థితి మెరుగుపడుతుంది. స్నేహితులతో సంబంధాలలో కొంత ఉద్రిక్తత ఏర్పడే అవకాశముంది.
కాబట్టి అధిక వాదనలు మరియు కోపాన్ని నివారించండి. భాగస్వామ్యాల్లో సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఈ నెలలో కొత్త వ్యాపారాలను ప్రారంభించకుండా ఉండండి. కఠినమైన మాటలను నివారించండి మరియు అనవసరమైన ఆర్థిక ఖర్చులను నివారించండి. కుటుంబంలో ఒకరి భావాలను ఒకరు గౌరవించుకోండి. మీ తోబుట్టువులు మద్దతుగా ఉంటారు. అధిక భావోద్వేగ ప్రభావంతో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. మీరు మీ తల్లిదండ్రుల నుండి శుభ సంకేతాలను పొందుతారు. విద్యార్థులు నమ్మకంగా కష్టపడి పనిచేయడం ద్వారా చదువులో విజయం సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. మీ పిల్లల భావాలను గౌరవించండి మరియు వారితో ఓపికగా ఉండండి. కోర్టు కేసులలో పురోగతి సాధ్యమే. వివాహ జీవితం సాధారణంగానే ఉంటుంది. చిన్న విషయాలపై విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి సంభాషణను కొనసాగించండి. తీర్థయాత్ర సాధ్యమే. వ్యాపారంలో కొత్త లాభదాయక అవకాశాలు ఉద్భవిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సంయమనం మరియు ఓపికతో పనిచేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఆగస్టు 2026 వార్షిక జాతకం. ధనుస్సు రాశి వారికి ఆగస్టు నెల మొదట్లో చాలా బాగుంటుంది. పని ప్రదేశాల పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి మరియు సంపద మరియు కీర్తిని పొందే అవకాశం ఉంది. అయితే నెల చివరి నాటికి పనిలో కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు మరియు ఖర్చులు పెరగవచ్చు. దూర ప్రయాణాలు సాధ్యమే. చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి అధిక భావోద్వేగాలను నివారించండి. ఆహ్లాదకరమైన స్వరాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి మరియు అనవసరమైన వాదనలను నివారించండి. తినడం మరియు త్రాగడంలో సంయమనం పాటించండి. మీ పొదుపులను శుభ కారణాల కోసం ఖర్చు చేయవచ్చు. తోబుట్టువులతో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. క్లిష్ట పరిస్థితుల్లో ఓర్పు కోల్పోకండి. మీరు ఆస్తిని కొనాలని ఆలోచిస్తుంటే నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి మరియు వారి సలహాలను గౌరవించండి. మీ సామాజిక స్థితి గురించి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు తమ చదువులపై కొంచెం ఎక్కువ శ్రద్ధ వహించాలి. ప్రేమ వ్యవహారాల్లో కొత్త అవకాశాలు ఉద్భవిస్తాయి. మీ పిల్లల భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కోర్టు కేసులలో ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం. భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం ఉంటుంది.
మతపరమైన కార్యకలాపాలపై కొంచెం ఆసక్తి తగ్గవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ఉద్యోగస్తులకు సాధారణంగా ఉంటుంది, కానీ నిరంతర కృషితో పురోగతి సాధ్యమవుతుంది. ధనుస్సు సెప్టెంబర్ 2026 వార్షిక జాతకం ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ కొంత పోరాటం తర్వాత లాభాలు మరియు పురోగతిని తెస్తుంది. మీ ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అకస్మాత్తుగా ఎవరినీ నమ్మవద్దు మరియు పనికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలను నివారించండి. పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టడం మానుకోండి మరియు కుటుంబ విషయాలపై శ్రద్ధ చూపడం ముఖ్యం. మీరు చేసే ఏవైనా సంభాషణల గురించి జాగ్రత్తగా ఆలోచించండి. తోబుట్టువులతో కొన్ని విభేదాలు తలెత్తవచ్చు, కాబట్టి వాదనలను నివారించండి. సమతుల్య మనస్సు మరియు తెలివితేటలతో నిర్ణయాలు తీసుకోండి. భావోద్వేగాల ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోకండి. ఈ నెలలో మీరు మీ తల్లిదండ్రుల నుండి ఆప్యాయత మరియు మద్దతు పొందుతారు. మీ హృదయంలో దాతృత్వ స్ఫూర్తి మేల్కొంటుంది మరియు మీరు సమాజంలో కొత్త వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఈ నెల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వారు తమ చదువులపై దృష్టి పెడతారు మరియు పురోగతికి అవకాశాలు ఉంటాయి. ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. మీ పిల్లల నుండి ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. మీ శత్రువుల రహస్య కుట్రల పట్ల జాగ్రత్త వహించండి. నెలాఖరులో మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు, కానీ పరస్పర సంభాషణ పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారవేత్తలు మంచి ఆర్థిక లాభాలను పొందుతారు, అయితే ఉద్యోగస్తులు ప్రమోషన్ లేదా లాభానికి అవకాశాలు పొందవచ్చు. ధనుస్సు రాశి అక్టోబర్ 2026 వార్షిక జాతకం ధనుస్సు రాశి స్థానికులకు అక్టోబర్ మిశ్రమ నెల. ఈ నెలలో మీరు మంచి లాభాలను పొందుతారు, కానీ ఆర్థిక ఖర్చులకు కూడా అవకాశముంది. నెల చివరి నాటికి పనికి సంబంధించిన సమస్యలు పెరగవచ్చు, అయితే ప్రారంభం సాపేక్షంగా ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకండి. స్నేహితులు ఈ నెలలో మీకు మద్దతు ఇస్తూనే ఉంటారు. మీరు మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవాలనుకుంటే కుటుంబ సభ్యులతో సమన్వయాన్ని కొనసాగించండి మరియు గృహ సమస్యలలో ఎక్కువగా పాల్గొనకుండా ఉండండి. మీరు మీ తోబుట్టువులతో ఒక కొత్త ప్రాజెక్ట్ను ప్లాన్ చేయవచ్చు. ఇది భవిష్యత్తులో గణనీయమైన ప్రయోజనాలను తెస్తుంది.
మీరు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ సామాజిక స్థితి పెరుగుతుంది. ఈ నెల విద్యార్థులకు చాలా మంచిది. మీరు మీ చదువులో ఆసక్తి మరియు విజయం రెండింటినీ కనుగొంటారు. ప్రేమ సంబంధాలలో కూడా విజయం సాధించే అవకాశముంది. మీరు మీ ప్రియుడు లేదా స్నేహితురాలితో విహారయాత్రకు వెళ్ళవచ్చు. మీ పిల్లలు మీకు గర్వకారణంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య పరస్పర ప్రేమ మరియు అవగాహన పెరుగుతుంది. మీరు యజ్ఞం, తపస్సు మరియు దానధర్మాలు వంటి మతపరమైన కార్యకలాపాల వైపు మొగ్గు చూపుతారు. వ్యాపారవేత్తలకు పెద్ద ఆర్డర్లు రావచ్చు. ఇది ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. మీరు ఉద్యోగ మార్పును పరిశీలిస్తుంటే ఈ నెల మీకు చాలా శుభప్రదంగా నిరూపించబడవచ్చు. ధనుస్సు రాశి నవంబర్ 2026 వార్షిక జాతకం. ధనుస్సు రాశి స్థానికులకు నవంబర్ పురోగతి నెల. కొత్త ఆర్థిక లాభాల వనరులు ఉద్భవిస్తాయి మరియు మీ ఆధ్యాత్మిక స్పృహ కూడా పెరుగుతుంది. మీరు మీ శత్రువులపై నియంత్రణను కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించండి మరియు మీ శారీరక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. తలనొప్పి లేదా కంటి సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. మీ పొదుపులను ప్రయాణాలకు ఖర్చు చేయవచ్చు. కాబట్టి అనవసరమైన ఖర్చులను నివారించండి. హృదయపూర్వక మరియు సమతుల్య ప్రవర్తనను కొనసాగించండి. భాగస్వామ్యాలు లేదా పని సంబంధిత విషయాలకు సంబంధించి తోబుట్టువులతో కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేయడాన్ని పరిశీలిస్తుంటే ఈ నెల మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు మీ తల్లిదండ్రుల నుండి మద్దతు పొందుతారు మరియు మీ హృదయంలో సానుకూల ఆలోచనలు తలెత్తుతాయి. విద్యార్థులకు ఈ నెల వారి కెరీర్లకు సంబంధించి కొన్ని ఆందోళనలను తీసుకురావచ్చు, కానీ ప్రణాళికాబద్ధంగా చదువుకోవడం ఖచ్చితంగా విజయానికి దారితీస్తుంది. ప్రేమ సంబంధాలలో భావోద్వేగ మద్దతు ఉంటుంది. మీరు మీ పిల్లల నుండి సంతృప్తిని పొందుతారు. శత్రువు వైపు నుండి ఎటువంటి గణనీయమైన నష్టం లేదా ఇబ్బంది వచ్చే అవకాశం లేదు. భార్యాభర్తలు ఒకరి ఆరోగ్యం ఒకరు జాగ్రత్తగా చూసుకోవాలి. నెల చివరిలో పని మరియు వ్యాపారంలో లాభదాయక సంకేతాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల ఆనందం, విజయం మరియు పురోగతికి కొత్త అవకాశాలను తెస్తుంది. ధనుస్సు రాశి డిసెంబర్ 2026 వార్షిక జాతకం. ధనుస్సు రాశి స్థానికులకు డిసెంబర్ నెల శుభప్రదంగా ఉంటుంది.
మీరు మీ జ్ఞానం మరియు విచక్షణతో సమస్యలను పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలు అకస్మాత్తుగా తలెత్తవచ్చు. స్నేహితుల నుండి మీకు భావోద్వేగ మద్దతు లభిస్తుంది. ఈ నెలలో మీరు బిజీగా కూడా ఉండవచ్చు. నెలాఖరులో కొన్ని ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. వీలైనంత వరకు పెద్ద రుణాలు తీసుకోవడం మానుకోండి. మీ మాటలను నియంత్రించుకోండి మరియు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలను జాగ్రత్తగా పరిశీలించండి. తోబుట్టువులతో అధిక వాదనలను నివారించండి. అవసరమైతే తల్లిదండ్రుల సలహా తీసుకోండి. మీ హృదయంలో స్వచ్ఛమైన మరియు సానుకూల భావాలు తలెత్తుతాయి. సమాజంలోని ప్రముఖ వ్యక్తులతో సంభాషణ పెరుగుతుంది. విద్యార్థులు చదువులపై ఆసక్తిని పెంచుకుంటారు మరియు వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో కొత్త ఆశ కనిపిస్తుంది. పిల్లలు తమ బాధ్యతలను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. వారికి కొంత సమయం మరియు మద్దతు ఇవ్వండి. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు తమ బాధ్యతలను అర్థం చేసుకోవాలి మరియు కుటుంబ బాధ్యతలను కలిసి నెరవేర్చాలి. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో కొత్త అవకాశాలను కనుగొంటారు. పనిలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ఉన్నతాధికారులు మీ పనితో సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతి గురించి మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.